అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేశారు. నిన్నటి నుంచే మనకు పెన్షన్లకు సంబంధించి పోస్ట్ ఆఫీస్ ద్వారా పోస్ట్ మ్యాన్కు మొబైల్ అయితే అందజేసి కొత్త విధానంతో పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల నుంచి నలభై ఐదు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్లు అయితే అందిస్తున్నారన్నమాట. కొత్తగా పెన్షన్ల పెంపు, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇందుకు సంబంధించి ఎప్పటి నుంచి అందించబోతున్నారు? అయితే రాష్ట్రంలో ఎలక్షన్ సంబంధించి ముఖ్యంగా ఎన్నికల సంఘానికి సీఎం రేవంత్ రెడ్డి లేఖ అయితే రాశారన్నమాట. సెప్టెంబర్లోనే ఎలక్షన్లు అనేది నిర్వహించాలని. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో ఎన్నికల హామీలో భాగంగా సెప్టెంబర్లోనే మనకు ఇందుకు సంబంధించి కొత్త పెన్షన్లు మంజూరు, అదేవిధంగా పెంపుకు సంబంధించి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇప్పుడు అందిస్తున్నటువంటి పెన్షన్లు సెప్టెంబర్ ఐదు తారీఖు వరకు అయితే పెన్షన్లు తీసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ప్రభుత్వం సంబంధించి మీరు అర్హులైనట్లయితే దరఖాస్తులు చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అనర్హులకు సంబంధించి కూడా తప్పనిసరిగా ఏ ఒక్కరు, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం అందించినటువంటి పెన్షన్లు కావచ్చు కొత్త వారికి, అదేవిధంగా పాతవారు అనర్హులుగా ఉన్నట్లయితే ప్రభుత్వం తొలగిస్తుంది. ఒకసారి కనుక పెన్షన్లు పొందుతున్నట్లయితే మనకు లిస్టులో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇవి ఆగేటువంటి పథకం కాదు, అందరికీ ప్రతి నెల కూడా అందిస్తూ ఉంటారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి పంపిణీ అయితే పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందజేస్తున్నారు అనమాట. అయితే పంపిణీకి సంబంధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అయితే కావస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పెన్షన్ల పెంపు రెండు వేల రూపాయలు వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, చేనేత, కల్లుగీత, బీడీ కార్మికులు, డయాలసిస్ పేషెంట్లు, అదేవిధంగా ఎయిడ్స్ రోగులకు పెంపు అనేది చేస్తామని, ఇప్పుడు ఇచ్చేటువంటి రెండు వేల పదహారు రూపాయలు కాస్త నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తామని, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు పెంపు అనేది చేసి అందిస్తామని చెప్పారు. అయితే వాస్తవానికి గత ప్రభుత్వానికి సంబంధించి దరఖాస్తులు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే దరఖాస్తులు చేసుకున్న వారి సంఖ్య దాదాపు ఐదు లక్షల మంది అయితే ఉన్నారు. ఇప్పుడు కొత్త వారు, దాంతోపాటు పాత వారికి ఇవన్నీ కలిపితే ప్రభుత్వం సంబంధించి ఇప్పటికే లోటు బడ్జెట్ అయితే ఉందన్నమాట. సో దీనివల్ల ప్రభుత్వం నిధుల కొరత వల్ల అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో అయినప్పటికీ ప్రభుత్వం కొత్త కొత్త విధానాలతో, కొత్త మార్పులతో ఎక్కడ కూడా ఏ పథకాన్ని కూడా తగ్గకుండా అందరికీ మేలు చేసే విధంగా ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు, అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, జీరో కరెంటు, ఇతర పథకాలు కూడా అమలు చేస్తుంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్లోనే ఈ పెన్షన్ల పెంపు అనేది, అదేవిధంగా కొత్త పెన్షన్లు ఇచ్చి ఎలక్షన్లకు వెళ్లాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై రెండు నుంచి నలభై మూడు లక్షల మంది పెన్షన్లు అయితే పొందుతున్నారన్నమాట. ఇక ముఖ్యంగా మంత్రి సీతక్క అయితే ఒక గుడ్న చెప్పడం జరిగిందండి.
సో వితంతులు వీరికి కొత్త దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశాలు అయితే కల్పిస్తూ ముఖ్యంగా వీరందరికీ కూడా వితంతువులకు, వికలాంగులకు సంబంధించి ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తుంది కదా. ఖచ్చితంగా పెన్షన్ల పెంపు అనేది చేసే దిశగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మాపో ఇందుకు సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే రాబోతున్నట్లు వచ్చిన వెంటనే తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్లోనే మనకు ఎలక్షన్లు అయితే నిర్వహించాలని హైకోర్టు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు గడువు అయితే విధించిన తరుణంలో ఇటు ఎలక్షన్ల పైన ప్రభుత్వం ఫుల్ ఫోకస్ చేసిందనమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీరికి ముఖ్యంగా ఇవన్నీ కూడా వితంతు పెన్షన్లకు సంబంధించి రెడీ చేసుకోండి. ఎందుకంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా భర్త చనిపోయిన సర్టిఫికేట్ అయితే అడుగుతారు కాబట్టి తప్పనిసరిగా. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక విధంగా చెప్పాలంటే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అన్నమాట. ఇక ఆదాయానికి సంబంధించి ప్రై అంటే ముఖ్యంగా తాజాగా మరొక ఆరు వేల కోట్ల రూపాయల అప్పు రూపంలో కావాలని చెప్పేసి రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ ఇండెంట్ పెట్టిందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఈరోజు సెప్టెంబర్ రెండో తారీఖు నిర్వహించే బాండ్ల వేలంలో పాల్గొని రుణాన్ని అంతే సేకరిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ఇందులో ఇరవై ఆరు ఏండ్ల కాలపరిమితితో పదిహేను వందల కోట్లు, అదేవిధంగా ముప్పై ఏండ్ల కాలపరిమితితో మరొక పదిహేను వందల కోట్లు, అదేవిధంగా ముప్పై రెండు ఏళ్ళ కాలపరిమితితో మరొక పదిహేను వందల కోట్లు, ముప్పై ఎనిమిది ఎనిమిది కాలపరిమితితో పదిహేను వందల కోట్ల రూపాయల అప్పు అనేది తీసుకుంటామని చెప్పేసి ఆర్బీఐ శుక్రవారం అయితే ప్రకటించింది అనమాట. ఇవన్నీ కూడా సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లోటు బడ్జెట్ ఉండడం కారణంగా సంక్షేమ పథకాలతో పాటు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఇక ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పడానికి సిద్ధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆగిపోయిన పథకాలు ఏదైతే ఉన్నాయో రైతులకు కావచ్చు, అదేవిధంగా మహిళలకు కావచ్చు, ఆసరా పెన్షన్ల పెంపు ఈ సెప్టెంబర్ నెలలోనే తొమ్మిదో తారీఖున మనకు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పెంపుకు సంబంధించి మహాగర్జన సభ పర్యటనలో నిర్వహించబోతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఇప్పటివరకు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫేస్ రికగ్నిషన్ ద్వారా ప్రతి నెల కొత్త విధానం, కొత్త మార్పులతో పెన్షన్లు అనేది అందిస్తున్నారు. ఈ నెల చాలామంది అయితే పెన్షన్లు అనేది తీసుకోవడం అయితే జరిగిందనమాట. కొంతమందికి కళ్ళు ఐరిస్ పడక ఫింగర్ ప్రింట్ ద్వారా తీసుకున్నారు. కొంతమంది ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ప్రారంభమయ్యాయి అనమాట. కొన్ని జిల్లాల్లో ఇంకా దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మేర కంప్లీట్ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇక పెంపుకు సంబంధించి అదేవిధంగా కొత్త పెన్షన్లు, అదేవిధంగా ఇప్పుడున్న పెన్షన్లు అనేది పెంపు లేకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు మొత్తం ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఎందుకంటే కనీసం పెన్షన్లు పెంపు అనేది లేకపోయినా కూడా కొత్త వారికి దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ఈ పాత పెన్షన్ల వారిగా ప్రతి నెల కూడా ఇవ్వాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే డిమాండ్ చేస్తున్నారన్నమాట, అడుగుతున్నారు. చూడాలి ప్రభుత్వం మరి దీనికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రేపు మాపు దీనికి సంబంధించి దరఖాస్తులకు సంబంధించి అప్డేట్ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నట్లు. ఎందుకంటే ఎలక్షన్లు అనేది ఈ నెలలోనే ఉండబోతున్నట్లు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా కావాల్సిన పత్రాలు కూడా రెడీ చేసుకొని సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం దగ్గర కూడా ఇప్పుడు ఖజానాకు సంబంధించి కూడా వివిధ మార్గాల ద్వారా ఆ అమౌంట్ అనేది ప్రభుత్వం దగ్గర వస్తుంది కాబట్టి మొత్తం మీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూడాలి, ప్రభుత్వం దీనిపైన నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లో తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మిగతా మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల పథకాలు కావచ్చు, రైతులకు ఆ మిగిలిపోయిన పథకం ఏదైతే ఉందో అందులో పన్నెండు వేల రూపాయలు ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.